Hello friends, welcome to our channel. Please subscribe our channel. ఈ వీడియోలో మీరు చూస్తున్న చీమ బాదంకాయలండి. ఇవి చూడడానికి చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, చూడడానికి అందంగా ఉన్నాయి. అంతేకాకుండా ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. అసలు ఇవి చెట్టు నిండా ఉండేసరికి ఇవి కోసుకొని తిందామన్నంత ఆశగా ఉంది. అయితే ఇవి పచ్చగా ఉన్నాయండి, ఇంకా అవి ఎరుపు కోస్తే ఇంకా బాగుంటాయి అన్నమాట. అందుకని మనకి కొని పక్కన పెట్టిన వాటికంటే చెట్టున వేలాడుతున్న కాయలు తినాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. అవునంటారా కాదంటారా? దీని మీద మీరు కామెంట్ చేయండి. మనకి నిజంగా అండి అందే పండ్ల కంటే అందని పండ్లకి రుచి ఎక్కువ అని ఇక్కడ చెట్టు మీద కనిపిస్తున్న పండ్లను చూసి కోద్దామని ట్రై చేశాను. చూడండి అండి, కాకపోతే అవి పచ్చిగా ఉన్నాయి, పండితే ఇంకా బాగుంటాయి పక్వానికి వస్తాయి. ఈ విధంగా బాదం కాయల చెట్టుని చూపించడం జరిగింది. చూడండి, మామిడి పండ్లు చూడండి ఎలా వేలాడుతున్నాయో. ఇది మామిడి పండ్ల సీజన్ దాదాపు అయిపోవచ్చిందండి. అయితే మామిడి పండ్లు ఇలా వేలాడుతుంటేనే కోసుకొని తినాలనిపిస్తుంది అనమాట. అయితే ఈ మామిడి పండ్లను కోసుకొని పచ్చిగా ఉన్నప్పుడు ఉప్పు కారం నంచుకొని తింటే చాలా ఏమా టేస్ట్గా ఉంటుంది. ఇవి బంగినపల్లి మామిడి పండ్లు. ఇవి పండితే ఇంకా బాగా టేస్ట్గా ఉంటాయండి. పచ్చివి ఇలా ఉప్పు కారంతో కలుపుకొని తింటే అదొక టేస్ట్, అదొక వెరైటీ టేస్ట్. మనం చిన్నతనంలో ఇలా స్వాదిస్తూ ఉంటాము. ఇక్కడ చూడండి, గుట్టలు గుట్టలుగా మామిడి పండ్లను కోసి ఎలా పెట్టారు. ఇవి మార్కెట్కి పంపించడానికి రెడీగా ఉన్నాయండి. Thank you very much. Please subscribe our channel.